హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు జరగబోయే అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టాలను మీ ముందుకు తీసుకొచ్చాం. పండుగ వాతావరణం, కుటుంబ సభ్యుల సందడి, ఆనందం ఇవన్నీ ఒకవైపు ఉంటే అపర్ణగారు కావ్యకు ఇచ్చిన విలువైన వజ్రాల నెక్లెస్ గురించిన డ్రామా మరోవైపు ఉత్కంఠను రేపింది. అసలు ఆ నెక్లెస్ ఏమైంది? అది దొరికిందా లేదా? ఎవరు ఎందుకు దానిని దొంగిలించారు? దీని వెనుక ఉన్న అసలు కథేంటి? చిన్నారి చిన్ని రాజు వేసిన ఒక మాస్టర్ ప్లాన్ రుద్రానికి ఎలా బుద్ధి చెప్పింది? కనీసం రుద్రాణి కూడా ఊహించని విధంగా ఆమెకి తన గదే ఒక ఉచ్చుగా ఎలా మారింది? ఈ డ్రామా అంతా చూసి అవాక్కయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పుడే మనం పెట్టే ప్రతి ఎపిసోడ్ అప్డేట్ మీకు ముందుగా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ ప్రారంభం. అపర్ణగారు కావ్యను పిలిచి ఆ వజ్రాల నెక్లెస్ ధరించి పండుగ కార్యక్రమాలకు రమ్మని చెబుతారు. కావ్య తన గదిలోకి వెళ్ళింది. ఆమె మనసులో ఒకటే సంతోషం. ఎన్ని అవమానాలు పడ్డా చివరికి అత్తయ్య నన్ను ఇంటి కోడలిగా ఒప్పుకున్నారు. నామీద ప్రేమతో ఈ విలువైన నెక్లెస్ ఇచ్చారు అని అనుకుంటూ ఆనందంగా ఆ పెట్టెను చేతిలోకి తీసుకుంది. ఆమె చేతులు వణుకుతున్నాయి. ఎందుకంటే అది కేవలం ఒక నెక్లెస్ కాదు, అత్తయ్య ప్రేమకు, నమ్మకానికి ప్రతీక. ఆ నెక్లెస్ వేసుకుని అత్తయ్యని సంతోషపెట్టాలని ఆమె ఆరాటపడింది. పెట్టెను జాగ్రత్తగా తెరవగానే ఆమె గుండె ఆగపోయినంత పనైంది. పెట్టెలో నెక్లెస్ లేదు. నమ్మలేకపోయింది. నేనేమైనా పొరపాటుగా చూస్తున్నానా అనుకుంటూ మరోసారి చూసింది. కాని పెట్టె ఖాళీగా ఉంది. ఆమె కళ్లలో నీళ్లు నిండిపోయాయి. అయ్యో, అత్తయ్యకి మాటిచ్చాను, నెక్లెస్ వేసుకుని వస్తానని చెప్పాను. ఇప్పుడు ఏమని చెప్పాలి? అత్తయ్య ఎంతగానో నన్ను నమ్మి ఈ నెక్లెస్ ఇస్తే దాన్ని ఎలా పోగొట్టుకున్నాను అని ఆమె మనసులో తీవ్రంగా బాధపడింది. కంగారుగా గది అంతా వెతకడం మొదలుపెట్టింది. టేబుల్ కింద, మంచం కింద, కబోర్డ్ అల్మారాలు, డ్రాయర్లు, చివరికి తన బట్టలను కూడా చిందరవందరగా చెదిరిపోయేలా వెతికింది. ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోకుండా వెతికినా ఆ నెక్లెస్ మాత్రం కనపడలేదు. గుండెలు పగిలినంత బాధతో చేతిలో ఖాళీ పెట్టెను పట్టుకుని హాలులోకి అడుగుపెట్టింది. అప్పటికే హాలులో అందరూ కూర్చుని ఉన్నారు. పండుగ సందడి మధ్య అపర్ణగారు కావ్య కోసం చూస్తూ ఉన్నారు. కావ్య చేతిలో ఖాళీ పెట్టె చూసి అపర్ణగారు కళ్ళు పెద్దవి చేసుకుని, అదేంటి కావ్య, నెక్లెస్ వేసుకుని రమ్మంటే బాక్స్తో సహా తీసుకుని వచ్చావు అని కోపంగా అడిగారు. అపర్ణగారి మాటలు వినగానే రుద్రాణి ముఖం మీద ఒక వికృతమైన చిరునవ్వు కనిపించింది. ఆమె మనసులో అనుకుంది, చూడండి, ఇప్పుడు నా ప్లాన్ ఎంత బాగా పనిచేస్తుందో. ఇప్పుడు కావ్య నా చేతిలో కీలుబొమ్మలా మారిపోయింది అని అనుకుంటూ అపర్ణగారితో, మీరు తెచ్చిన గిఫ్ట్ కదా వదినా, మీ చేతులతోనే వేపించుకుందామని తెచ్చిందేమో, మీరే వేయండి.
అని నెయ్యి పోసింది. అందరి మధ్యలో నిలబడి కావ్యకి ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళు అపర్ణగారి కళ్ళలోకి చూస్తూ ఉన్నాయి. అత్తయ్యని ఎలాగైనా నిజం చెప్పాలి అని మనసులో అనుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి, అత్తయ్యగారు, మీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పింది. అపర్ణగారు ఆమె కళ్ళలోకి చూసి, ఏంటమ్మా? ఏంటి కావ్య? ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అని అడిగారు. కావ్య భయపడుతూ కన్నీళ్లతో గొంతులో ఉన్న ఆ మాటను బయటకు రానివ్వలేక, నెక్లెస్ కనపడడం లేదు అని మెల్లగా చెప్పింది. ఆమె మాటలు విని అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఇంకేముంది, ఆ సంతోషం వాతావరణం అంతా ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారిపోయింది. ఏంటి, నెక్లెస్ కనపడడం లేదా? అది ఎక్కడ వెళుతుంది నెక్లెస్? అని అపర్ణగారు కోపంగా అడిగారు. కావ్య కన్నీళ్లతో, ఏమో అత్తయ్య, నాకు తెలియదు. నేను దీంట్లోనే పెట్టాను. ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు అని అంటుంది. అంతలో రుద్రానికి మరోసారి ముఖం మీద ఒక గర్వపు చిరునవ్వు కనిపించింది. ఆమె వెంటనే, ఇంట్లో ఉండేది అందరి మనుషులు. ఎవరు తీస్తారు? ఇంకా ఎవరన్న బయటి నుండి వచ్చిన వల్లే తీసి ఉండాలి. మన పనిమనిషి రత్నాలు. ఏ రత్నాలు, రత్నాలు అని రత్నాలను అరుస్తూ పిలిచింది. రత్నాలు చాలా భయంతో అక్కడికి వచ్చింది. రుద్రాని ఆమెతో, ఏంటి నువ్వేమైనా తీశావా అని అడిగింది. రత్నాలు చాలా బాధతో, నన్నే అనుమానిస్తారా? ఎంత మాట అండి? బాగా చూడమని చెప్పాను. ఎన్నోసార్లు ధాన్యమమ్మగారు నగలు పడేసుకుంటే నేనే ఇచ్చాను. నా మీద అనుమానం పడకండి అని బాధపడింది. ధాన్యం కూడా రత్నాలకు మద్దతుగా అవును అని చెప్పింది. మనసులో రుద్రాణి ప్లాన్ చేసినట్లుగా జరగలేదు. అయినా సరే ఆమె తన ప్రయత్నాన్ని వదులుకోలేదు. ఇంకా ఎవరో తెలియదంటే ఎవరు తీసి ఉంటారు? ఆ మన ఇంటి గెస్ట్గా వచ్చిన రేవతి నే రాధా నే తీసి ఉండాలి అనేసి చెప్పింది. ఇంకేముంది, ఇంట్లో వాళ్లందరూ రుద్రాణిని తిట్టడం మొదలుపెట్టారు. ఇంటికొచ్చిన గెస్ట్ని అలాగేనా అవమానించేది నువ్వు? మన ఇంటి పరువు తీసేలాగా మాట్లాడుతున్నావు అని తిట్టారు. అయినా సరే రుద్రాణి, ఏమో ఎవరు చూస్తే తన సిట్యుయేషన్ ఎంత పూర్ అనేది అర్థమవుతుంది కదా. పది లక్షల రూపాయలు నకిలీ కదా, చూసి మెల్టైపోయి ఉండొచ్చు, తీసుకుని ఉండొచ్చు ఏమో అని తన అనుమానాన్ని బయటపెట్టింది. రుద్రాని మాటలు వినగానే రాజ్ చాలా కోపంగా, అత్తా, తనని అనుమానించకు. ఆ నకిలీ పోతే పోనీ, వదిలేసే. అంతేగాని తను అనుమానించకు అని గట్టిగా చెప్పాడు. కాని రుద్రాని తన పంతాన్ని వదులుకోలేదు. అలా ఎలా ఒరికి ఉంటాం? తనని చూసినా అర్థమవుతుందిగా, తన బ్యాగ్ చెక్ చేశావు, దాంట్లోనే ఉంటుంది అని వాదించింది. రాజ్ ఇంకా కావ్య, వద్దు, అలా చేయడం చాలా తప్పు అని ఎంత చెప్పినా ఆమె వినిపించుకోలేదు. అప్పటికే రేవతి చాలా బాధపడింది. ఆమె మనసులో, ఈ ఇంటికి అతిథిగా వచ్చాను, నాపైనే ఇలాంటి అనుమానం పడతారని నేను అస్సలు ఊహించలేదు అని బాధపడింది. కాని ఆమె తన ఆత్మగౌరవాన్ని వదులుకోలేదు.
చాలా ధైర్యంగా, ఆ వద్దు రాజా, చెక్ చేయనివ్వండి, నేనేం తప్పు చేయలేదు, తప్పు చేస్తే భయపడతాను, కాబట్టి నా బ్యాగ్ చెక్ చేసుకోండి అని చెప్పింది. రేవతి మాటలు వినగానే రుద్రానికి చాలా కోపం వచ్చింది. ఓ, నీపై ఈ డైలాగ్ చెప్తే నేను వదిలేస్తాం అనుకుంటున్నావా? అయినా పర్లేదు, చెక్ చేస్తాము అని రుద్రాని వచ్చేసి రేవతి బ్యాగ్ తీసుకుని అంతా చెక్ చేస్తుంది. కాని దాంట్లో నెక్లెస్ ఉండదు. అదేంటి నెక్లెస్ లేదని తెగ టెన్షన్ పడిపోతా ఉంటది. ఇంకా అందరూ ఇలా అంటారు, చూశావుగా తను ఎంత అమాయకురాలనేది, మరీ తాను బ్యాగ్ చెక్ చేస్తామా అని అందరూ రుద్రాణిని తిడతారు. మరి నకిలీస్ ఏమైపోయినట్టు అని రుద్రాణి అంటుంది. చూశారా ఫ్రెండ్స్, రుద్రాణి వేసిన ప్లాన్ ఎంత అడ్డంగా విఫలమైందో. ఆమె కావ్యని ఇరికించాలని చూస్తే చివరికి తన ప్లానే రివర్స్ అయింది. ఇదంతా పైనుండి చూసి ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్లు ఎవరో కాదు, మన కనకం ఇంకా చిన్నరాజు. చిన్ని రాజు తనలో తాను నవ్వుకుని రాజ్ దగ్గరికి వెళ్లి, ఆ నెక్లెస్ ఎక్కడుందో నాకు తెలుసు ఫ్రెండ్ అని అన్నాడు. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అపర్ణగారు, ఎక్కడుంది, ఎక్కడ ఉంది చెప్పు అని ఆతృతగా అడిగారు. చిన్ని రాజు చిలిపిగా నవ్వుతూ, నేను చూపిస్తా అని రాజుని పైకి గదిలోకి తీసుకెళ్తాడు. అప్పటికే రుద్రాణి కూడా ఆ విషయం తెలుసుకుని చాలా టెన్షన్ పడిపోయింది. ఆ నెక్లెస్ తన గదిలో ఉంటే ఆమెకు ఏం చేయాలో అర్థం కాదు. చిన్ని రాజు రాజుని తీసుకెళ్లి వార్డ్రోబ్ తీయగానే అక్కడ నెక్లెస్ ఉంటుంది. ఇంకా అది చూసి అపర్ణకు చాలా కోపం వస్తుంది. ఆమె ముఖం ఎర్రగా మారిపోయింది. ఒకవైపు కావ్య, ఇంకోవైపు రేవతి. చివరికి నా కోడలికే ఈ అవమానం పాలు చేశారు అని ఆమె కోపం తారాస్థాయికి చేరింది. ఆ నెక్లెస్ తీసుకుని కిందకొస్తుంది. అప్పటికే రుద్రాణి మనసులో, అయ్యో, నా గదిలోనే ఎలా దొరికింది, ఎవరు నా గదిలో పెట్టారు అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు రుద్రాణి, నెక్లెస్ ఏంటి, ఎక్కడ దొరికింది అని రుద్రాణి అడగగా అపర్ణ ఇలా అంటుంది, ఈ నెక్లెస్ నీ రూంలోనే దొరికింది అని అంటుంది. అది విన్నపర్ణ ఫుల్ షాక్ అవుతుంది. ఆమె కళ్లలో నుంచి ఆశ్చర్యం, కోపం, అవమానం ఒకేసారి కనిపించాయి. స్వప్న ఈ అవకాశాన్ని వదులుకోలేదు. హా, ఆ నెక్లెస్ ఇప్పుడు రాధా బ్యాగ్లో దొరికింటే రాధా దొంగ అయినట్టు, ఇప్పుడు మీ రూంలో దొరికింది కాబట్టి అని అంటుంది. అంతలోనే, అంటే నేను దొంగ అని అంటుంది. మరి అంతే కదా అనేసి స్వప్న అంటుంది. ఈసారి రుద్రానికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ నెక్లెస్ తీయాల్సిన అవసరం నాకేం లేదు, నేనేం తీయలేదు అని అంటుంది. మరి కాకొచ్చి ఎత్తుకుని వెళ్ళి పెట్టిందా అనేసి అందరూ అంటారు. ఇంకేముంది, అందరూ రుద్రాణిని తిట్టడం మొదలుపెట్టారు. చివరికి రుద్రాణి ఈ అవమానాన్ని భరించలేకపోయింది. అప్పుడు తాతగారు వచ్చి, ఆపండి, మన రుద్రాణి గురించి మనకు తెలిసిందేగా, పండుగ వాతావరణంని చెడగొట్టకండి, వెళ్ళి భోంచేద్దాం, అదిగాక కావ్య వంట చేసింది, కావ్య రుచిని ఎన్ని రోజులైనా పదండి అని అంటారు. తాతగారు కూడా రుద్రాణిని పరోక్షంగా తిట్టినట్టు అనిపిస్తుంది. అందరూ రుద్రాణిని ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఆమె అవమానంతో అక్కడే నిలబడి ఉంది. చూశారా ఫ్రెండ్స్, రుద్రాణి ఎంత కర్మ చేసిందో, ఆమె ఒక చిన్న పిల్లాడికి కూడా ఎలా బుద్ధి చెప్పిందో, చిన్ని రాజు తన తెలివితేటలతో ఆమెను ఎలా బోల్తా కొట్టించాడో ఇప్పుడు చూద్దాం. అందరూ వెళ్ళిపోగానే అక్కడ కేవలం కనకం ఇంకా చిన్నరాజు మాత్రమే ఉంటారు. రుద్రాణి వెళ్తుండగా, హే ఆగు అని చిన్నరాజు చాలా ధైర్యంగా అంటాడు. రుద్రాణి అతడిని చూసి చాలా కోపంగా, ఏంటి అని అడుగుతుంది. బ్యాగ్ ఎత్తుతారా అని అడుగుతాడు చిన్నరాజు. ఆమె ముఖం మీద ఉన్న గర్వం మొత్తం పోయింది. చాలా అవమానంగా బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ ఎత్తినట్టే అక్కడే విసిరికొట్టేసి వెళ్ళిపోతుంది. ఆమె గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని చాలా ఆలోచిస్తుంటుంది. ఎవరు తీసి ఉంటారు? సీసీ నా దాంట్లో ఎందుకే సీరో ఎలా వచ్చింది నెక్లెస్ అని ఆలోచిస్తా ఉంటుంది. ఆమె ఆలోచనలు కూడా ఆమెకు ఒక సమాధానం ఇవ్వలేకపోయాయి. అందులోనూ తన రూం బయట కనకం ఇంకా చిన్నరాజు ఉంటారు. ఏంటి, ఏంటో ఆలోచిస్తున్నట్టున్నారు అని అడుగుతాడు. ఏంటి? లేదు, మీరెళ్ళిపోండి అని అంటుంది. రుద్రాణి ఎంత వద్దని చెప్పినా వీళ్లు ఇద్దరు మాత్రం రూం లోపలికి వచ్చేస్తారు. చిన్ని రాజు తన కోపంతో, డార్లింగ్, ఇలాంటి చూస్తుంటే ఏదో ఆలోచిస్తున్నట్టు ఉంది, ఏమనేది అర్థం అవ్వడం లేదు అని అంటాడు. ఇంకా రుద్రాణి, ఏం లేదు, నేనేం ఆలోచిస్తలేను అని అంటుంది. లేదు లేదు, మీరేదో ఎట్లాగైంది అని ఆలోచిస్తున్నట్టు ఉంది అని రాజ్ అంటాడు. ఇంకా రాజ్ ఇలా అంటాడు, సర్లే, మీకు ఒక కథ చెప్పనా అని అంటాడు. ఏం అవసరం లేదు అని అంటుంది. అయినా పర్లేదు, నేను చెప్తాను అని రాజు ఒక కథ చెప్తాడు. ఒక ఊర్లో ఒక కాకి గుడ్లు పెట్టేది. ఆ గుడ్లు సురక్షితంగా ఉండాలని ఒక ఇల్లు కూడా కట్టింది. కాని ఆ కాకి బయటకెళ్ళినప్పుడు పుట్టలో ఉన్న పాము వచ్చేసి గుడ్లన్నీ తినేసేది. ఆ కాకికి చాలా బాధేసింది. ఒకరోజు సముద్రం దగ్గర ఉండి కాకి ఆలోచిస్తుండగా ఒక యువరాణి స్నానం చేయడానికి వస్తుంది. ఒక నెక్లెస్ తీసి సైడ్కి పెడుతుంది. ఈ కాకి ఆ నెక్లెస్ తీసుకెళ్లి పుట్టలేకి వేసేస్తుంది. ఇంకేముంది, సైనికులు, రాజులు అందరూ వచ్చేస్తారు. వచ్చేసి ఆ పుట్టలోన పామును చంపేసి నకిలీస్ తీసుకుని వెళ్తారు. కాబట్టి కాకికి పుట్ట, పాము బాధ కూడా తప్పుతుంది. ఇదే స్టోరీ అని అంటాడు రాజ్. ఈ కథ వినగానే కనకం, ఓ డార్లింగ్ సూపర్ అని అంటాడు. ఆంటీ, నీకు నీతి అర్థమైందా?
అని అడుగుతాడు రాజ్. కాని రుద్రాణి ఏమీ మాట్లాడదు. ఆమె మనసులో ఏదో తెలియని భయం. తన ప్లాన్ చిన్ని రాజుకి ఎలా తెలిసిపోయిందో అని ఆలోచిస్తుంది. పర్లేదు, నీతి అని నేనే చెప్తాను. మంచి వాళ్లకి అన్యాయం చేయకూడదు. అలా చేస్తే మనకి తిరిగి వస్తుంది అని అంటాడు. ఇంకా రుద్రాణి సైలెంట్గా ఉంటుంది. ఏంటి అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? అయ్యో, ఆ కాకి నేనైతే ఆ పాము నువ్వే అని అంటాడు. ఆ మాట వినగానే రుద్రానికి చాలా కోపం వచ్చింది. అయితే నెక్లెస్ నువ్వే తెచ్చావా అని అడుగుతుంది. ఆఫ్ కోర్స్, నేనే తెచ్చాను. నువ్వు మా మమ్మీకి ఇలా చేయాలనుకున్నా అది చూసేసి నేను నీకిలా చేశాను. సింపుల్. ఇంకోసారి ఎప్పటికీ ఇలా చేయకు. అలా చేస్తే మా మమ్మీకి రాజు నన్ను గుర్తుపెట్టుకో అని అంటాడు. అక్కడికి రుద్రానికి చాలా కోపం వస్తుంది. ఇంకా రాజ్, డార్లింగ్ వెళ్దాం అని అంటాడు. అప్పుడు కనకం, లేదు డార్లింగ్, ఏదో మిస్ అయినట్టుంది అని అంటుంది. లాస్ట్ డైలాగ్ కూడా చెప్పాలే. ఆ గుర్తొచ్చింది. ఫోన్ ఇవ్వు అని ఫోన్ను తీసుకుని ఒక పాట పెడతాడు. అనుకున్నదొకటి అయినదొకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనేసి పాట పెట్టుకుని అక్కడి నుండి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక్కడ రుద్రాని, చిన్నోడు కూడా నన్ను ఆట పట్టిస్తున్నాడు, టీజ్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది. ఆమె మనసులో రగిలిపోతుంది. మరోవైపు పండుగ భోజనం కోసం అందరూ వంట వడ్డించడానికి రెడీ అవుతారు. రుద్రాని ఇంకా రాహుల్ వచ్చి మేము కూడా వంట వడ్డిస్తాము అని అంటారు. అందరూ ఇలా అంటారు, నువ్వేంటి వడ్డిస్తున్నావు అని. అప్పుడు ఇంద్రదేవి ఇలా అంటుంది, ఇప్పుడు దొంగతనం చేసింది కదా, అది కూల్ డౌన్ చేయడానికి ఇలా పనిచేస్తున్నట్టుంది అని అమ్మ చెప్పగా ఆ నెక్లెస్కి నాకి సంబంధం లేదని వదిలేశాయనేసి అంటుంది. రుద్రాని, ఇద్దరు కోడలు కడుపుతో ఉన్నారుగా, హెల్ప్ చేస్తామని వచ్చాను అంతే. కావ్య కూడా వస్తుంది. కావ్య నువ్వు కూడా కూర్చో అనేసి కావ్య కూడా కూర్చుంటుంది. అందరూ వడ్డిస్తా ఉంటారు. అంతలోపు చిన్నరాజు కూడా వస్తాడు. నేనెక్కడ కూర్చోవాలి అని అడుగుతాడు. ఇంకా రుద్రాని, నా నెత్తిపై కూర్చో అని అంటుంది. పండగ రోజు కూడా అవన్నీ వదలవా అనేసి ప్రకాష్ తిడతాడు. ఇంకా వాళ్ల ఫ్రెండ్ ఇక్కడ నన్ను అనేసి తన వల్ల కుర్చీ పెట్టించుకోండి, తినిపిస్తా అంటుంది. అది చూసిన రేవతికి కన్నీళ్లొచ్చి ఒకరు నుండి వెళ్ళిపోతుంది. ఆమె మనసులో, నేను ఎంతో ఆనందంగా ఈ పండుగలో పాల్గొనడానికి వచ్చాను, కాని వీళ్లందరి ప్రేమ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది అని బాధపడింది. ఏమైంది తనను అనేసి అందరూ అడుగుతారు. కావ్యంక, రాజు ఏం కాదు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, మీరు భోంచేస్తున్నడనేసి చెప్పేసి బయటికెళ్తారు. ఏమైందక్కా?
అని రాజుడుగుతాడు బయటికి రాగానే. ఇంకా అప్పుడే రేవతి ఇలా అంటుంది, ఇన్ని రోజుల్లో కొడుకు మనలో ఎవరు లేరా అని అడిగితే ఎవరు లేరని చెప్పేదాన్ని. కాని ఇప్పుడు అలా ఒళ్ళో పెట్టుకుని తినిపిస్తానంటే ఆనందభాష్ వాళ్లు వచ్చేస్తున్నాయనేసి అంటుంది. ఇక్కడ ఎపిసోడ్ ముగుస్తుంది. వామ్మో, చిన్ని రాజు చేసిన ఒక ప్లాన్ రుద్రానికి ఎంత పెద్ద బుద్ధి చెప్పిందో కదా ఫ్రెండ్స్. కాని రేవతి ఎమోషనల్గా ఎందుకు అంత కన్నీళ్లు పెట్టుకుంది? ఆమె మనసులో ఉన్న ఆ బాధ ఏంటి? ఆమె అసలు గతమేంటి? రుద్రానికి రుద్రాణి లాంటి వాళ్లకి ఇంకా బుద్ధి చెప్పేందుకు రాజు వెనుక ఉన్న కనకం అంకుల్ మరియు చిన్ని రాజు ఇంకా ఎలాంటి ప్లాన్స్ చేస్తారు? ఇవన్నీ తెలియాలంటే మనం రేపటి ఎపిసోడ్ కోసం ఆతృతగా ఎదురుచూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్లీ రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. అంతవరకు సెలవ్.